కేదారినాథ్ యాత్ర అండి. జీవితంలో ఒక్కసారైనా చేయవలసిన యాత్ర, స్వామిని దర్శించుకోవాలని. వేల సంవత్సరాల క్రితం పురాణాల కథనం ప్రకారము పాండవులు నిర్మించిన దేవాలయం అండి ఇది. ఆరు నెలలు మూసి ఆరు నెలలు తెరిచి ఉంటుందండి. మూసి ఉన్న ఆరు నెలలు అఖండ జ్యోతి అలా వెలుగుతూనే ఉంటుందండి, మళ్ళా తెరిచే వరకును. రెండు వేల పదమూడో సంవత్సరంలో జరిగిన వరద బీభత్సానికి వచ్చే వరదలకి ఆరు వేల మంది మరణం చెందారండి. కానీ ఇంత వరదలకు కూడా గుడి మాత్రం శిక్ష చెదరకుండా అలాగే ఉన్నదండి. ఆ దేవుడి లీల అదంతాన. స్వామిని దర్శించాలంటే మనకి రాసిపెట్టి ఉండాలండి ప్రయాణానికి. అతను పిలిస్తే గానీ మనం అక్కడ చేరుకోలేము. మీరు చూస్తున్న దృశ్యాలు అదేనండి. చూస్తున్నారు కదా, మంచుతో కప్పబడిన కొండలు ఉన్నాయి. అదో స్వామివారి టెంపుల్ అండి. అందరూ లైన్లో ఉన్నారు.